ఈరోజు కూడా మరొక మంచి అంశాన్ని మీ అందరికీ తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. అందరూ కూడా మరి టైటిల్ రాసుకోండి. టైటిల్ ఏంటి అన్నప్పుడు, గొప్పవారి వెనకాల ఉన్న సహకారులు అనే ఒక మంచి అంశాన్ని మీ అందరికీ తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. గొప్పవారి వెనకాల ఉన్న సహకారులు అనే అంశాన్ని ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేద్దాము. మరి ఈ సమాజంలో మనం చూడగలిగితే ఈ లోకంలో మరి గొప్ప గొప్ప వాళ్ళు మనకు కనపడతారు, గొప్ప గొప్ప వారు మనకు కనపడతారు. అయితే మరి ఆ గొప్పతనం వెనకాల, ఆ గొప్పవారి వెనకాల ఖచ్చితంగా ఎవరు ఉండాలి? సహకారులు ఉంటారు. అవునా కదా? మన భాషలో ఇప్పుడు మన సార్లకు ఎవరికైనా ఏదైనా మెడల్ వచ్చిందనుకోండి, ఏదైనా మెడల్ కానివ్వండి, ఏదైనా పథకం వచ్చిందనుకోండి, అంటే ఇప్పుడు అది ఎలా వచ్చింది? అది దాని వెనకాల ఎవరున్నారు? సహకారం ఉండాలా వద్దా? ఏందమ్మా మీరు వండి పెట్టాలా, అన్ని చేయాలా? అంటే ఆయన మెడల్ సంపాదించాడు, ఆయన గొప్పవాడు అయ్యాడు అంటే దాని వెనకాల ఖచ్చితంగా సహకారులు ఉంటారు, సహకారులు ఉంటారు. అయితే విశేషం ఏంటంటే, విచిత్రం ఏంటంటే, గొప్పవారిని వారిని పొగుడుతారు, వారిని గొప్పగా చూస్తుంటారు. కానీ వెనకాల మరి ఎంత సహకరించిన వారిని మాత్రం పట్టించుకోరు. అందుకే మనం ఆలోచన చేయగలిగితే గొప్పవారి వెనకాల ఖచ్చితంగా ఎవరు ఉంటారు అంటే సహకారులు ఖచ్చితంగా ఉంటారు, సహకారులు ఖచ్చితంగా ఉంటారు. కొంతమంది మాట్లాడితే ఏమంటారంటే, ఈరోజు నేను ఈ మంచి స్థితిలోకి వచ్చానంటే దాని వెనకాల నా భార్య సహకారం ఉందని అనేవాళ్ళు లేకపోలేదు. అలాగే భార్యలు కూడా, ఇదిగో ఈరోజు ఈ స్థితిలో మేము ఉన్నాము అంటే దాని వెనకాల మా భర్త సహకారం ఉంది అని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. కాబట్టి ఈరోజు గొప్పవారి వెనకాల ఖచ్చితంగా సహకారులు ఉంటారు. ఇప్పుడు మన పిల్లవాడు స్కూల్కి వెళ్తున్నప్పుడు వాడు ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు అనుకో, ఫస్ట్ ర్యాంక్ రాగానే అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉంటారు, పొగుడుతూ ఉంటారు. కానీ దాని వెనకాల తల్లిదండ్రి కష్టం ఎంత ఉన్నది, తల్లిదండ్రి మరి కష్టం ఉన్నదమ్మా, ఫీజులు కట్టాలా, వాడికి బుక్కులు, వాడికి అన్ని ఎన్ని చేయాలి తల్లి, మరి ఉదయాన్నే లేచి అసలు వాడు స్కూల్కి వెళ్ళడమే కానీ ఎంత పని ఉంటుందో మన అందరికీ తెలుసు. కాబట్టి మరి వాడు ర్యాంక్ వచ్చాడని వాడిని పొగుడుతున్నారు. కానీ వాడు ర్యాంకు రావాలి అంటే వాడి వెనకాల ఎంతో మంది సహకారం ఉంది, ఎంతో మంది తల్లిదండ్రుల సహకారం ఉంటుంది, అలాగే టీచర్ సహకారం ఉంటుంది. ఇవందరి సహకారం ఉంటేనే వాడు క్లాసులో ఒక ర్యాంక్ సంపాదించగలరు. అలాగే మరి బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి మనం ఆలోచన చేయగలిగితే బైబిల్ గ్రంథంలో కూడా ఎందరో గొప్పవారు ఉన్నారు. గొప్పవారి వెనకాల ఎవరున్నారు అంటే ఈ సహకారులు ఉన్నారు. వారు ఎక్కడున్నారు అన్నప్పుడు తెర చాటునున్నారు సహకారులు, తెర చాటునున్నారు. మరి అలాంటి కొంతమంది సహకారుల గురించి ఈరోజు మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మరి బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలుసు, దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు, దేవుని ఉద్దేశములన్నీ నెరవేర్చిన మనుషుడు ఎవరు అంటే మనందరికీ తెలుసు దావీదు గారు. దావీదు గారు ఎంత గొప్పవాడు! దావీదు గారు బాల్యము నుంచి ఆయన భక్తిపరుడట. దావీదు గారు బాల్యము నుంచే. మరి బాల్యము నుంచే ఎలా భక్తిపరుడుగా మారాడు? ఆ బాల్యంలోనే గొలియాతు ఛాలెంజ్ విసురుతున్నాడు, ఇశ్రాయేలీల మీద ఛాలెంజ్ విసురుతున్నాడు. గొలియాతు ఛాలెంజ్ విసురుతుంటే దావీదు గారు అంటున్నారు, సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు జీవము గల దేవుని తిరస్కరించుటకు వాడు ఎంతటి వాడు, ఎంతటి వాడు. మరి అంత భక్తిపరుడుగా దావీదు గారు ఎలా మారారు? బైబిల్ గ్రంథంలో దావీదు గారి తండ్రి పేరు ఉంది. ఏం పేరు ఆయన పేరు? ఏం పేరు ఆయన పేరు? యెషయా అని మనం చదువుకుంటాం. మరి దావీదు గారి తల్లి సంగతి ఏంటి? మరి దావీదు గారు అంత భక్తిపరుడుగా, అంత భయం భక్తి కలిగిన వాడిగా మారడానికి వెనకాల ఎవరి సహకారం ఉన్నది? ఆయన ఎవరంటే ఒక రాజు, ఆయన ఒక రచయిత, ఆయన ఒక ప్రవక్త, ఆయన పాటలు పాడేవాడు, ఆయన మ్యూజిక్ వాయించేవాడు. మరి ఈ విధముగా ఒక దావీదు గారు అంత గొప్ప స్థితిలో అంత గొప్పవాడిగా మారాడు అంటే ఖచ్చితంగా ఎవరో ఆయన వెనకాల ఉన్నారు, ఎవరో ఉన్నారు. ఎవరున్నారు? ఎవరున్నారు అంటే బైబిల్ గ్రంథంలో మరి దావీదు గారి పేరు, తల్లి పేరైతే రాయబడలేదు. దావీదు గారి తల్లి పేరైతే రాయబడలేదు. కానీ దావీదు గారు అంత గొప్పగా మారడానికి మాత్రం కారణం ఎవరంటే దావీదు గారి తల్లి. దావీదు గారి తల్లి. అంటే దావీదు గారు తన తల్లి గురించి ఎక్కడ చెప్పాడు? తన తల్లి గురించి చెప్పిన సందర్భాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయంటే ఒకటి రెండు ఉన్నాయండి బైబిల్ గ్రంథంలో. దావీదు గారి తల్లి గురించి దావీదు గారు ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నాడో మీరందరూ కూడా బైబిల్లో నుండి మీరందరూ కూడా చూడగలిగితే దయచేసి కీర్తనల గ్రంథము అందరూ కూడా కీర్తనల గ్రంథము 116వ కీర్తన, కీర్తనల గ్రంథము దయచేసి 116వ కీర్తన 16వ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము.
యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను,
యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను.
నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను. నీవు నా విప్పి ఉన్నావు.
ఏమంటున్నాడండి దావీదు గారు? ఏమంటున్నాడు? నేను నీ సేవకుడను. నేను సేవకుడు అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి సేవించేవాడు, దేవుణ్ణి సేవించేవాడు. నేను నీ సేవకుడను, నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను. దావీదు గారు ఎవరటండి? నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను, నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను. అంటే దావీదు గారు మనం ఆలోచన చేయగలిగితే తన తల్లి గురించి చెబుతూ, నా తల్లి కూడా నీ సేవకురాలు, అంటే నిన్ను సేవించే స్త్రీ నా తల్లి. ఈరోజు నేను సేవకుడిగా నిన్ను సేవిస్తున్నాను అంటే దాని వెనకాల నా తల్లి నీ సేవకురాలుగా ఉన్నది, నీ సేవకురాలుగా ఉన్నది నా తల్లి, నా తల్లి. అంటే ఒక తల్లి దేవుణ్ణి సేవించి దేవుని కొరకు ఒక తల్లి బ్రతుకుతుంది. అలాగే ఆ తల్లి పెంపకంలో ఉన్న దావీదు గారు కూడా అంటున్నారు, నేను నీ సేవకురాలైన నీ కుమారుడనై ఉన్నాను, నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను అని ఒక దావీదు గారు మాట్లాడుతారు. అంటే తన తల్లి కూడా ఎవరన్నమాట? దేవుని సేవకురాలు. అంటే సేవకురాలంటే దేవుణ్ణి సేవించే ఒక స్త్రీ, దేవుని కొరకు బ్రతికే ఒక స్త్రీ, దేవుణ్ణి నమ్ముకున్న ఒక స్త్రీ. ఆ స్త్రీ దావీదు గారిని కూడా తన సేవకునిగా పెంచింది, తన సేవకునిగా పెంచింది. ఇంకొక మాట కూడా మనము చూడగలిగితే, దయచేసి ఇంకొక మాట కూడా మనం చూడగలిగితే 86వ కీర్తన 16వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము.
నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము.
86వ కీర్తన 16 చదవాలి.
నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము.
నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము, నీ సేవకురాలి కుమారుణ్ణి రక్షింపుము.
నీ సేవకునికి నీ బలం అనుగ్రహింపు. నీ సేవకురాలి కుమారుణ్ణి రక్షింపుము. రక్షింపుము.
దావీదు గారు అంటున్నారు, అయ్యా నేను నీ సేవకురాలి కుమారుడను, నీ సేవకురాలి కుమారుడను. దావీదు గారి తల్లి గురించి దేవుడు రాయిస్తూ ఏం పదం ఉపయోగించాడంటే సేవకురాలు, సేవకురాలు. ఊరికే రాస్తాడమ్మా సేవకురాలని? ఊరికే బైబిల్ గ్రంథంలో దావీదు గారి తల్లి గురించి సేవకురాలు అని ఊరికే రాస్తాడా? సేవిస్తే రాస్తాడు. ఖచ్చితంగా దావీదు గారి తల్లి దేవుణ్ణి సేవిస్తుంది కాబట్టే అక్కడ 3వ లైన్లో అంటున్నాడు, నీ సేవకురాలి కుమారుణ్ణి రక్షించుము, నీ సేవకురాలి కుమారుణ్ణి రక్షించుము. కాబట్టి ఇక్కడ మనం చూడగలిగితే దావీదు గారి తల్లిలో మనకి ఏం కనబడుతుందంటే, సేవిస్తుంది అంటే భయము భక్తి కలిగిన స్త్రీగా మనం కనబడుతుంది.
ఎలాంటి స్త్రీగా కనపడుతుందమ్మా? భయము భక్తి కలిగిన స్త్రీగా ఒక దావీదు గారి తల్లి కనపడుతుంది కనుకనే దావీదు గారు ఇదిగో దేవుణ్ణి ఒక మాట అంటే తట్టుకోలేకపోయాడు, తట్టుకోలేక ఏ నోరుతోనైతే గొలియాతు అనేవాడు మాట్లాడాడో ఇక వాడి నోరు పనిచేయకూడదు, వాడి నోరు పనిచేయకూడదు. అందుకే మనం ఆలోచన చేయగలిగితే అంత గొప్పగా దేవుని కొరకు ఒక దావీదు గారు పెరిగారు అంటే దాని వెనకాల ఎవరున్నారమ్మా? దావీదు గారు గొప్పవాడు. ఆ గొప్పవాడు కావడానికి వెనకాల ఎవరున్నారు? దావీదు గారి తల్లి ఉంది, దావీదు గారి తల్లి ఉంది. ఆ తల్లి లేకపోతే అంత గొప్పగా దావీదు గారు పెరిగేవాడు కాదు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇప్పుడు ఎంతసేపు మనం దావీదు గారు గొప్పవాడు, దావీదు గారు గొప్పవాడు అంటాం, కానీ మరి తల్లి పెంచిందని ఎందుకు చెప్పలేకపోతున్నాము? తల్లి పెంచకపోతే, తల్లి సేవకురాలు కాకపోతే, తల్లి భయభక్తులు కలిగిన స్త్రీ కాకపోతే దావీదు అంతటి భక్తిపరుడు అయ్యేవాడా? మీరు ఆలోచించండి. అందుకే అక్కడ దేవుడు రాయిస్తూ నీ సేవకురాలు, నీ సేవకురాలు, నీ సేవకురాలు, నీ సేవకురాలు అని దేవుడు రాయిస్తున్నా. కాబట్టి దావీదు గారు భక్తిపరుడు, దావీదు గారి తల్లి కూడా భక్తిపరురాలు, భక్తిపరురాలు. కానీ బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా మనకు దావీదు గారి తల్లి, మరి తల్లి పేరు మనకు ఎక్కడ కూడా రాయించలేదు, రాయబడలేదు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, అందుకే దావీదు గారు తన జీవితంలో ఎన్ని పాపాలు చేశారంటే ఒకే ఒక పాపం చేశాడు. ఎన్ని పాపాలు చేశాడమ్మా? ఒక పాపమే. ఒక పాపము చేసినందుకు ఆయన ఎంత కుమిలిపోయాడో మనందరికీ తెలుసు. అయ్యా హిమము కంటే నన్ను తెల్లగా కడుగు అంటే అదంతా కూడా తల్లి పెంపకము, తల్లి పెంపకము, తల్లి పెంపకము. అలాగే ఇంకా మనం చూడగలిగితేనండి, ఇంకా కొన్ని మరి తల్లుల గురించి మనం ఆలోచన చేయగలిగితే మనందరికీ తెలుసు. మరి యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియమ్మ గారు మనందరికీ తెలుసు. మరి ఎందరో ఉండగా, ఎందరో ప్రపంచంలో ఉండగా మరియమ్మ గారిని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అన్నప్పుడు, మరియమ్మ గారైతే ఖచ్చితంగా ఈయనను నేను ఎలా పెంచాలనుకుంటున్నానో, యేసుక్రీస్తు వారు ఎలా పెరగాలో ఎవరు పెంచుతారని దేవుడు చూసినప్పుడు మరియమ్మ గారి మీద దేవుని కనుదృష్టి పడింది. అందుకే దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్పటము, ఆ తర్వాత పరిశుద్ధాత్మ ఆమెను కమ్ముకోవటం. ఎందుకు కమ్ముకుంది చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను ఎందుకు కమ్ముకోవాలి అన్నప్పుడండి, రాబోతున్న ఆ శక్తి కలిగిన దేవుడు, ఆ శక్తి కలిగిన దేవునితో సమానుడు, ఆయనను తట్టుకొని బ్రతకాలి అంటే మరియమ్మ వల్ల కాదు, మరియమ్మ వల్ల కాదు. అందుకేనండి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు కమ్ముకున్నాడో ఆ తర్వాత యేసుక్రీస్తు వారు మరియమ్మ గర్భములోనికి వచ్చాడు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు శిలువ మరణం పొందేటట్టుగా ఎవరు పెంచుతారు అంటే మరియమ్మ మాత్రమే పెంచగలదు, మరియమ్మ మాత్రమే పెంచగలదు. అంటే ఒక యేసుక్రీస్తు వారు గొప్పవాడు కావటం వెనకాల ఎవరున్నారు అంటే మరియమ్మ గారు ఉన్నారు, మరియమ్మ గారు ఉన్నారు.
ఒకరోజు యేసుక్రీస్తు వారు మంచి వాక్యం బోధిస్తున్నప్పుడు అక్కడున్న సమాజంలో ఉన్న ఒక స్త్రీ ఏమన్నదో మనందరికీ తెలుసు. అయ్యా, నీవు పుడిచిన స్తనములు, నిన్ను పెంచిన ఆ తల్లి ఎవరో కానీ ఆమె ధన్యురాలు, ధన్యురాలు, ధన్యురాలు. అంటే యేసుక్రీస్తు వారి పెంపకము, ఆయన మాటలను చూసి ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నారు? తల్లిని జ్ఞాపకం చేసుకుంటున్నారు. అంటే యేసుక్రీస్తు వారు గొప్పగా పెరగడం వెనకాల ఎవరున్నారు? ఒక తల్లి ఉంది. అలాగే ఆయన మందిరానికి వెళ్ళాడు, ఆయనకు ఒక అలవాటుగా మారిందంటే దాని వెనకాల ఒక తండ్రి ఉన్నాడు, ఒక తండ్రి ఉన్నాడు. ఇంకా మీరు ఆలోచన చేయగలిగితే యేసుక్రీస్తు వారి వెనకాల కొంతమంది స్త్రీలు సహకారులుగా ఉన్నారట. మనం అందరం కూడా దయచేసి చూడగలిగితే యోహాను సువార్త, అందరూ కూడా దయచేసి యోహాను సువార్త కంటే ముందుగా లూకా సువార్త చదువుకుందాం. లూకా సువార్త 8వ అధ్యాయము, ముందుగా లూకా సువార్త చదువుకుందాం. లూకా సువార్త 8వ అధ్యాయము మొదటి 3 వచనాలు మనమందరం కూడా చదువుకుందాము.
వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారం చేయుచుండగా
తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారము చేయుచుండగా 12 మంది శిష్యులు అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయు యోహన్నయు సుసన్నయు ఆయనతో కూడా ఉండిరి.
12 మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన హేరోదు యొక్క గృహ నివాసుడగు కూజా భార్యయు యోహన్నయు సుసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరు ఇతరులు అనేకులను
వీరును ఇతరులు అనేకులను తమ కలిగిన ఆస్తిలో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి.
తమకు కలిగిన ఆస్తిలో వారికి ఉపచారం చేయుచు వచ్చిరి.
అంటే యేసుక్రీస్తు వారి సేవలో ఎంతో మంది స్త్రీలు సహకారులుగా ఉన్నారు. ఎక్కడి నుంచి సహకారం చేశారు? ఎక్కడి నుంచి సహకారం చేశారటండి? ఎక్కడి నుంచి అటండి? తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. కాబట్టి యేసుక్రీస్తు వారి సేవ వెనకాల ఎంతో మంది స్త్రీలు ఉన్నారు, ఎంతో మంది స్త్రీలు ఉన్నారు. సహకారం లేకపోతే మనం ఏమి చేయలేము. అందుకే యేసుక్రీస్తు వారు గొప్పవారు కావడానికి తల్లి ఉంది. అలాగే ఆయన సేవలో సహకారులుగా కొంతమంది స్త్రీలు మనం కనబడుతున్నారు. ఇది యేసుక్రీస్తు వారి గురించి అయితే మనందరికీ తెలుసు. మరొక వ్యక్తి కూడా ఎవరు ఆయన అన్నప్పుడు తిమోతి గారి గురించి కూడా మనం ఆలోచన చేయగలిగితే, తిమోతి గారు కూడా అండి, బాల్యము నుంచి పరిశుద్ధ లేఖనాలు నీకు తెలుసు తిమోతి అనేది మరి పౌలు గారు తిమోతి పత్రికలో మాట్లాడతారు, మనందరికీ తెలుసు.
మరి బాల్యము నుంచి ఆయన ఎలా భక్తిపరుడుగా మారాడు అన్నప్పుడండి, తిమోతి గారి తండ్రి ఏమో గ్రీసు దేశస్థుడు, తిమోతి గారి తల్లి ఏమో యూదురాలు. ఆ తర్వాత మనం చూడగలిగితే ఈ ఎలా ఆయన భక్తిపరుడుగా మారాడో మనం చూడగలిగితే, తిమోతి గారికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. మొదటి అధ్యాయము దయచేసి 3వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. చదవండి.
నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు
జ్ఞాపకం చేసుకోవచ్చు. 3, 5 కలిసి ఉంటాయి, చదవండి.
నీ కన్నీళ్లను తలుచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలెనని రేయి పగలు ఆపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా మితవాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను.
కలుగుటకై నాను ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయిలోను నీ తల్లి అయిన యునికేలోను వసించెను, అది నీయందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను.
ఆ విశ్వాసం మొదట నీ అవ్వయైన నీ తల్లి అయిన యూనికేలో వసించెను, అది నీయందు సహా వసించుచున్నదని రూఢిగా నమ్ముచున్నాను.
ఒక తిమోతి గొప్పవాడు కావడం వెనకాల ఎవరున్నారు అంటే తిమోతి తల్లి ఉంది, తిమోతి యొక్క అమ్మమ్మ ఉంది. అందుకే సహకారులు వెనకాల లేకపోతే మనం గొప్పవాళ్ళం కాలేము, మనం గొప్పవాళ్ళం కాలేము. ఒక భర్త గొప్పవాడు అయ్యాడు అంటే ఖచ్చితంగా భార్య సహకారం ఉంటుంది. ఒక భార్య గొప్పదిగా మారింది అంటే భర్త సహకారం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఒక తిమోతి గొప్పవాడు కావడం వెనకాల ఇదిగోనండి వాళ్ళ తల్లి కనపడుతుంది, అలాగే ఇంకెవరు కనపడుతున్నారు అక్కడ? వాళ్ళ అమ్మమ్మ కనపడుతుంది. అయితే మనం గొప్ప వ్యక్తిని గొప్పవాడు గొప్పవాడు అంటాం, కానీ వెనకాల తెరచాటు నుండి సహకరించిన వారిని మాత్రం మనం పట్టించుకోము. కానీ దేవుడు ఏమన్నాడని మనం ఆలోచన చేయగలిగితే, కొంతమంది కూడా ఏమని మాట్లాడతారంటే, ఏదైనా సహాయం చేశారనుకో, దేవునికి కానివ్వండి బయట వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సహాయం చేసిన తర్వాత నా పేరు చెప్పొద్దండి అంటారు. అంటారా? ఎందుకంటారు? నా పేరు చెప్పొద్దండి, పని జరిగించండి ముందు, అది ఏదైనా దేవాలయం పని కావచ్చు, ఏదైనా కావచ్చు, నా పేరు చెప్పొద్దండి, నా పేరు ఆయనకు తెలిస్తే చాలండి అనుకుంటారు కొంతమంది. అంటే సహకారం చేసేటప్పుడు మా పేరు బయటికి రావద్దు అనుకుంటారు కొంతమంది. కానీ దేవుడు అంటున్నాడు, దేవుడు ఏమంటున్నాడంటే మనం ఆలోచన చేయగలిగితే బైబిల్ గ్రంథంలో దేవుడు ఒక మాట అన్నాడు. ఇప్పుడు గొప్ప వ్యక్తి ఎంతో సహకారం చేసిన వ్యక్తి కూడా అంతే. ఎవరి దృష్టిలో? దేవుడి దృష్టిలో ఒక గొప్ప వ్యక్తి ఎంత విలువ ఉంటుందో అలాగే ఆయనకు సహకారం చేసిన వారికి కూడా దేవుడి దృష్టిలో అంతే విలువ అన్నాడండి. ఆ మాట ఎక్కడన్నాడో మీరు చూడగలిగితే మొదటి సమూయేలు గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 30వ అధ్యాయము 24వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
నేను చెప్పినది ఎవరు ఒప్పుకొందురు?
24వ వచనం చదవండి. మీరు చెప్పినది ఎవరు ఒప్పుకొందురు?
యుద్ధమునకు పోయిన వారి
యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో సామాన్ల యొద్ద నిలిచిన వాని భాగము అంతే అని వాడుక అను వాడుక మాట.
సామానుల వాడుక మాట.
అంటే యుద్ధానికి వెళ్ళి యుద్ధము చేసిన వాని భాగమెంతో సామాన్ల దగ్గర కాపలి ఉన్న వాని భాగము కూడా అంతే అంతే. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి గొప్పవాడు అయ్యేటప్పుడు అతనికి భాగం ఎంతో, దాని వెనకాల సహకరించిన వారి భాగము కూడా అంతే అని దేవుడు అంటున్నాడు, అంతే అని దేవుడు అంటున్నాడు. కాబట్టి ఎందరో గొప్పవాళ్ళు ఉన్నారు. ఆ గొప్పవారు కావడం వెనకాల ఖచ్చితంగా ఎందరో సహకారులు ఉంటేనే గొప్పవారిగా మారుతారు. చివరిగా మరి పౌలు గారు కూడా, ఆయన కూడా మనం చూడగలిగితేనండి, పౌలు గారు కూడా సేవ చేశాడు. పౌలు గారి సేవ వెనకాల కూడా కొంతమంది సహకారులు ఉన్నారటండి. సహాయం చేయలేకపోతే మనం సేవ చేయలేము, మనం ఏమి చేయలేము. కాబట్టి ఈ పౌలు గారి గురించి కూడా మనం కొన్ని సందర్భాలు త్వర త్వరగా చూడగలిగితే, అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం నుండి 7వ వచనం వరకు గల వాక్య భాగాలు చదువుకుందాం.
మొదటి దినము నుండి
చదవండి. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారై ఉండుట చూచి, మీరు నాతో పాలివారై ఉండుట చూచి, అంటే సువార్తకు సహకరిస్తున్నారు, పాలివారిగా పాలిభాగస్తులుగా ఉన్నారు.
ఇదివరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై మీరు ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను.
ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను.
కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో
కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలోనూ ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు
ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకము చేసుకొనినప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చెల్లించుచున్నాను.
నా బంధకముల యందును నేను సువార్త పక్షమున
నా బంధకముల యందును నేను సువార్త పక్షమున వాదించుట యందును దాన్ని స్థిరపరచుయందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు కనుక నేను మిమ్మును
వాదించుట యందును దానిని స్థిరపరచుట యందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు గనుక నేను మిమ్మును నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను.
నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. ఎవరైతే సహకరించారో, ఆనాడు పౌలు గారు సేవ చేయడానికి ఎంతమంది అయితే పాలిభాగస్తులుగా ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నాడు, దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాడు. మరొక విషయం ఏంటంటే, అలాంటి వారిని మర్చిపోకుండా మనస్సు హృదయములో పెట్టుకున్నాడు.
హృదయంలో పెట్టుకున్నాడు. ఏదైనా సహాయం చేసినప్పుడు, ఏదైనా మనకు సహకరించినప్పుడు వాళ్ళను మర్చిపోవద్దు. మనకు సహాయం చేసినందుకు దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. మరొకటి ఏంటంటే మన హృదయంలో పెట్టుకోవాలి. మన హృదయంలో అదే కదండి అక్కడ ఆ లైన్, ఆ ఒక్క లైన్ మనం చదవమా? నేను మిమ్మును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను, నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. ఎవరిని? ఫిలిప్పీ సంఘస్థులటండి. ఆయనకు పాలిభాగస్తులుగా ఉన్నారు, సహకారులుగా ఉన్నారు. వారిని మరిచిపోలేదు, హృదయంలో పెట్టుకున్నాడు పౌలు గారు. ఇంకా కొంతమంది సహకారులు ఉన్నారట, అది కూడా మనం చూడగలిగితేనండి 4వ అధ్యాయం, అదే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం నుండి మనం చదువుకుందాం.
అవును, నిజమైన సహకారి ఆ
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ
స్త్రీలు క్లెమెంతులోను నా ఇతర సహకారులతోను సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం చేయమని నేను వేడుకొనుచున్నాను.
నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను.
ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు రాయబడి ఉన్నవి.
ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు రాయబడి ఉన్నవి.
రాయబడి ఉన్నవి.
అంటే మనం ఆలోచన చేయగలిగితే ఒక సహకారముతో గొప్పవాడైన వ్యక్తి ఎంతో, ఆయన భాగం ఎంతో, సహకరించిన వారి భాగము కూడా అంతే అంటున్నారు. ఇక్కడ మనం చూడగలిగితే ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథములో వ్రాయబడి ఉన్నవి అంటున్నారు. ఈరోజు నేను వాక్యం చెబుతున్నాను. మరి మీరు అందరూ కూడా మీరు కానుకలు ఇస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఆరాధన జరిగిస్తున్నారు. ఇదంతా ఏంటంటే సహకారము, సహకారము, సహకారము. అంటే ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథములో వ్రాయబడి ఉన్నవి. చాలా మంది చర్చిల మీద, గోడల మీద పేర్లు ఉండాలనుకుంటారు, కానీ మన పేరు ఎక్కడ ఉండాలండి? అక్కడ ఉండాలి, గ్రంథంలో ఉండాలి. నేను కొన్ని పాంప్లెట్లు చూస్తానండి, రెవరెండ్ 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 రెవరెండ్, నాకు అస్సలు నచ్చదు. సంఘ కాపరి అంటే మన సంఘ మీ సంఘ కాపరి ఎవరు మీకు తెలియదా? ప్రతిసారి అక్కడ Abraham pastor, Abraham pastor, Abraham pastor, ఏం పనికి అక్కడ అబ్రహం పాస్టర్? ఎక్కడ ఉండాలి మన పేరు? మన పేరు అక్కడ ఉండాలి, అక్కడ ఉండాలి. అక్కడ లేకుండా ఇక్కడ ఎంత పెద్దగా ఉంటే లాభం ఏంటి మీరు ఆలోచించండి. అందుకే ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి అంటున్నారు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే గొప్పవారి వెనకాల ఖచ్చితంగా సహకారులు ఉంటారు. ఈరోజు ఆ సహకారుల పేర్లు కూడా జీవ గ్రంథమందు ఒక యేసుక్రీస్తు వారి సేవకు సహకరించిన వారు ఉన్నారు, ఒక పౌలు గారి సేవకు సహకరించిన వారు ఉన్నారు. ఇలా మనం ఆలోచన చేయగలిగితే గొప్పవారిగా మారుతున్నారు అంటే ఖచ్చితంగా సహకారులు ఉంటారు, సహకారులు ఉంటారు. చివరిగా మనం ఆలోచన చేయగలిగితే మనము దేవుని గొప్పతనాన్ని ఈ ప్రజలకు, ఈ లోకానికి మనం చెబితే మన గొప్పతనము ఆటోమేటిక్గా మనల్ని గొప్పగా ప్రజలు చూస్తారు. మన గొప్పతనం ఆటోమేటిక్గా ప్రజలకు తెలిసిపోతుంది. ఎప్పుడంటే దేవుని గొప్పతనం మనం చెప్పినప్పుడు, దేవుని గొప్పతనం మనం చెప్పినప్పుడు మన గొప్పతనాన్ని ప్రజలు గుర్తిస్తారు. మన గొప్పతనం మనం చెప్పుకున్నప్పుడు ప్రజలు మనల్ని తృణీకరిస్తారు, ప్రజలు మనల్ని పట్టించుకోరు. ఎందుకంటే మన గురించి మనం గొప్ప చెప్పినప్పుడు. అందుకే దేవుణ్ణి మనం గొప్ప చేయాలి. దేవుని గొప్ప మాట ఎప్పుడు ఏది మాట్లాడినా దేవుణ్ణి తక్కువ చేసే మాటలు ఎప్పుడు మన నోటి గుండా రావద్దు, అది గుర్తుంచుకోండి. దేవుణ్ణి తక్కువ చేసే మాట్లాడే మాటలు మన నోటి గుండా రావద్దు. ఆ మాటలే మనకు గొప్పతనాన్ని తీసుకొచ్చేటివి. కాబట్టి ఎందరో గొప్పవారు ఉన్నారు, వారి వెనకాల ఇదిగో సహకారులు ఉన్నారు, సహకారులు ఉన్నారు. అలా మనమందరము మరి సహాయం చేసి జీవ గ్రంథంలో మన పేర్లు రాయించుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.